UGC-నెట్ పరీక్ష లీకేజీ కేసులో CBI రంగ ప్రవేశం చేసింది. ఈ కేసులో CBI ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ వ్యవహారంపై కేంద్ర విద్యాశాఖ సూచన మేరకు గుర్తు తెలియని వ్యక్తులపై CBI అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కు అర్హత సాధించడానికి పీహెచ్డీల్లో ప్రవేశాలకు, విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల నియామకాలకు అర్హత కోసం ఈ నెల పద్దెనిమిదిన దేశవ్యాప్తంగా UGC-నెట్ పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షలో అక్రమాలు జరిగాయంటూ భారతీయ సైబర్ నేర విచారణ సమన్వయ కేంద్రం ఐసీ ఫోర్కి చెందిన జాతీయ సైబర్ నేర హెచ్చరికల విశ్లేషణ విభాగం బుధవారం యూజీసీకి నివేదిక ఇచ్చింది. పేపర్ను ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలకు అమ్ముకున్నట్లు ఆరోపించింది. పరీక్షల్లో అవకతవకలు జరిగాయనడానికి ప్రాథమిక ఆధారాలున్నాయని యూజీసీ నిర్ధారించింది. పారదర్శకత, విశ్వసనీయత కోసం ఈ పరీక్షను రద్దు చేస్తూ దర్యాప్తు బాధ్యతలను సీబీఐకి అప్పగిస్తున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. ఈ పేపర్ లీకేజీ కేసులో తాజాగా CBI ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.